క్యాన్సర్తో పోరాడుతున్న చిన్నారికి చికిత్స అందించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. చిన్నారి వైద్య ఖర్చుల నిమిత్తం జిల్లా కలెక్టర్ పది లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. దీంతో తన గారాల పట్టి ప్రాణాలు కాపాడుకునేందుకు ఆ తల్లి చేసిన ప్రయత్నం ఫలించినట్టయింది. క్యాన్సర్తో పోరాడుతున్న చిన్నారి వైద్యం కోసం దాతలు సహకరించాలంటూ ఇటీవల మైత్రి ఛానల్లో ప్రసారమైన కథనానికి కలెక్టర్ స్పందించారు. చిన్నారి నయనశ్రీ వైద్యానికి భరోసా ఇచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం గర్జనపల్లి గ్రామానికి చెందిన గజ్జెల దిలీప్, శ్యామల దంపతుల చిన్న కూతురైన చిన్నారి నయనశ్రీ కొన్ని రోజులుగా క్యాన్సర్తో బాధపడుతోంది. చికిత్సకు పది లక్షల వరకు ఖర్చు అవుతాయని వైద్యులు చెప్పడంతో ఆ తల్లి దాతలను ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో పాప చికిత్స కోసం దాతలు సహకరించాలంటూ ఇటీవల మైత్రి ఛానల్లో ప్రసారమైన కథనానికి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్పందించారు. నయనశ్రీ వైద్యానికి అయ్యే పూర్తి ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని ఆయన హామీ ఇచ్చినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వీర్నపల్లి మండలం గర్జనపల్లికి చెందిన చిన్నారి నయనశ్రీ కుటుంబ సభ్యులను పరామర్శించారు. చిన్నారికి మెరుగైన వైద్య చికిత్స అందించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని ఆ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. స్థానిక తహసీల్దార్ చిన్నారి తల్లి పేరుపై జాయింట్ అకౌంట్ ప్రారంభించి వైద్య ఖర్చుల నిమిత్తం పది లక్షలు డిపాజిట్ చేయనున్నట్టు కలెక్టర్ వెల్లడించారు. నయనశ్రీకి మెరుగైన వైద్యం ఎక్కడ అందించాలనే అంశాన్ని పరిశీలించి నివేదికను సమర్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. చిన్నారి కోసం ఏ సమయంలో ఎలాంటి సాయం కావాలన్నా నేరుగా తనకు ఫోన్ చేయాలని కలెక్టర్ సూచించారు.
అట్లా చేయకండి, ప్లీజ్ ప్లీజ్. డాక్టర్ గారు వస్తున్నారు, దారిలో ఉన్నారు, ఉండండి. పాపకి చూపించండి. నేను ట్రాన్స్ఫర్ చేస్తాను మళ్ళీ లోపు.